హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, నేనైతే పూర్ణాలు చేశాను. ఇలా పూర్ణాల్లోకైతే నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఈ పూర్ణాలు అయితే అమ్మవారికి కూడా మనం నైవేద్యంగా అయితే పెట్టుకుంటాం కదా. ఇంకా మొత్తం వీడియో చూసేయండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు మినప్పప్పునైతే తీసుకుంటున్నాను. ఇంకా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి పప్పునైనా బియ్యాన్నైనా. ఇంకా ఇంకొక బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యం అయితే తీసుకుంటున్నాను. దీన్ని కూడా రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. మన ఇంట్లో బియ్యం తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంకా నైట్ నానబెట్టుకుంటే మనకు టైం అనేది సేవ్ అయిద్ది. ఇప్పుడు పూర్ణం కోసమైతే నేను ఒక కప్పు పచ్చెనపప్పుని తీసుకొని కడు మంచిగా శుభ్రం చేసుకొని గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మినపప్పు బియ్యం అయితే చక్కగా నానిపోయినవి. ముందుగా పప్పునైతే మిక్సీ పట్టేసుకుందాం. కొంచెమే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలాగా మెత్తగా పట్టేసుకోవాలి. ముందుగానే ఎక్కువ వాటర్ పోసుకుంటే పూర్ణాలు చేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే కొంచెం వాటర్ పోసుకొని ఇలా సాఫ్ట్గా పట్టుకొని వేరే గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అది కూడా మెత్తగా పట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా బౌల్లో వేసుకుందాం. ఈ బియ్య పిండి పప్పును అంతా కూడా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది నేను కొంచెం తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. పంచదార అంటే పైన లేయర్ కూడా స్వీట్గా ఉండడం కోసం, అలాగే మంచి కలర్లో వస్తాయి పూర్ణాలు. దీంట్లోకి ఇంకా చిటికెడంత సాల్ట్ వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పూర్ణము మనం అవంతా చేసుకునేంత వరకు ఈ ప ఈ పిండి అయితే మంచిగా నానిపోయిద్ది. ఇంకా పప్పు చూసారు కదా, గంట పాటు అయితే చక్కగా నానింది. ఇప్పుడు నేను కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఈ పప్పు అంతా కుక్కర్లో వేసుకొని ఒక కప్పు పప్పుకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే పప్పు ఇలాగ అనంగానే తునిగిపోతే వాటర్ తక్కువ వేసుకోవాలి. కొంచెం హార్డ్గా వస్తే వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక కప్పు మాత్రమే వాటర్ వేసుకొని నాలుగు విజిల్స్ అయితే పెట్టాను.
ఇప్పుడు మూత తీసేసుకుందాం. చూసారు కదా, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. వాటర్ కూడా ఏమీ లేవు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇంకా మిక్సీతో పట్టే పనే లేకుండా దీంట్లోనే ఇలా పప్పు గుత్తితోటి పప్పునైతే స్మాష్ చేసుకోండి. ఎంత చక్కగా పప్పు అయితే స్మాష్ అవుతుందో చూస్తున్నారు కదా. ఇలాగా ఇదంతా ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు పచ్చెనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. ఇంకా బెల్లము ఎక్కువ కావాలంటే ఇంకొక పావు కప్పు వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే. దీనిలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా బెల్లం కరిగిపోతే సరిపోతుంది, అంతే, పాకం ఏమీ అవసరం లేదు దీనికి. ఇంకా ఈ బెల్లాన్ని అయితే నేను వడగట్టుకుంటున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా నలకలు ఉంటాయి కదా. ఇప్పుడు బెల్లం అయితే చూసారు కదా, ఇలా కాగానే మనం పప్పు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. పప్పు బెల్లాన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు కలుపుకుంటే ఇలా గట్టిగా అయిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. మనకి ఇలా ఉండలాగా వచ్చేంత వరకే కలుపుకుంటే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇంకో చూస్తున్నారు కదా ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే మనకు తొందరగా చల్లారిపోయిద్ది. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకొని మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలైతే కట్టుకోవాలి. ఇలాగా ఇలా ఉండలు కట్టి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే ఇక్కడ వరకు పని అయిపోయినట్టు. చూసారు కదా ఇలాగా. ఇలా పూర్ణము మిగిలితే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులైనా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఉండలన్నిటినీ కట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే పిండి చూస్తున్నారు కదా, పూర్ణం అయ్యేంత వరకు పిండి అయితే మంచిగా నానిపోయి ఉంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మనము ఫింగర్ పెడితే ఫింగర్కు ఇలా అనగానే ఇలా వస్తే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఇప్పుడు దీంట్లోకి చిటికడంతా వంట సోడా వేసి కలుపుకోవాలి.
మొత్తం మంచిగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందా లేదా చెక్ చేసుకొని ఇలా మనము ఉండలైతే పిండిలో ఇలా వేసుకొని చూస్తున్నారు కదా, ఇంకా చేతితో కన్నా స్పూన్ తోటే తొందరగా అయిపోయిద్ది. ఇలా చేతితో వేసుకోవాలనుకుంటే ఇలా పట్టేసుకొని ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే ఇలా గిన్నె కనుక్కొని వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. చేయితో కన్నా స్పూన్ తోటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. నేనైతే మీకోసం చేయితో వేసి చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియం పెట్టుకొని ఈ పూర్ణాలను కోసేపటి వరకు అలాగే వదిలేయాలి. ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కుంటే పూర్ణం అనేది బయటికి వచ్చి ఆయిల్ అనేది ఇంకా బ్లాక్ బ్లాక్గా అవుతూ ఉంటుంది కనుక అలా చూసుకొని తిప్పుకోవాలి. చూసారు కదా, పూర్ణం బయటికి రాకుండా చక్కగా వచ్చింది. ఇంకా ఇలా మంచి కలర్లో అయితే వచ్చాయి చూడండి. తీసైతే పక్కనైతే పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు స్పూన్ తోటి కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, స్పూన్ తోటి చాలా ఈజీ అని చెప్పాను కదా. స్పూన్తో కూడా ఇలా మనకు పిండి బయటకు వచ్చినట్టయితే గిన్నెకు ఇలా అనుకొని ఇంకో ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, పిండి అనేది పక్కకు కూడా పడకుండా ఎంత మంచిగా వస్తుంది. అందుకే పిండి కలుపుకునేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. పూర్ణం కూడా ఉండలాగా రావాలి. అప్పుడే మనకి బయటికి ఏది కూడా పూర్ణం బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా తిప్పి వేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇవి కూడా తీసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇలాగే మిగిలినవి కూడా చేసేసుకోండి. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పూర్ణాలు ప్రతీది కూడా బయటికి పూర్ణం రాకుండా ఎంత మంచిగా వచ్చినాయో మీరే చూసేయండి. మంచిగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ పూర్ణాలు అయితే. ఇంకా మీరు కూడా చేసేసుకోండి. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. గంట రెండు గంటల పాటు ఇలా క్రిస్పీగానే ఉంటాయి పూర్ణాలు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.